కుండలినీ యోగం ఈ పేరు వినగానే చాలామందికి ఆసనాలే గుర్తొస్తాయి. కాని అది అంతకు మించి. ఇది కేవలం వ్యాయామం కాదు, విముక్తికి దారితీసే ఒక శక్తివంతమైన అంతర్గత ప్రయాణం. సరే, ఈరోజు మన విశ్లేషణలో ఈ రహస్య మార్గాన్ని లోతుగా అన్వేషిద్దాం. ఈ ప్రయాణాన్ని ఒక సూటి ప్రశ్నతో మొదలుపెడదాం. ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది. తిరిగి తిరిగి తినడం, నిద్రపోవడం, మాట్లాడటం, ఇదే పనిని మళ్ళీ మళ్ళీ చేయడానికి సిగ్గుగా లేదా? చూడండి, ఎంత పదునైన ప్రశ్నో! అసలు ఈ ఆధ్యాత్మిక అన్వేషణ ఎందుకు అనేదానికి ఇదే మూలం. ఆ ప్రశ్నకు సమాధానమే ఈ మార్గం. అందుకే కుండలిని యోగాన్ని ఓ వ్యాయామంగా చూడొద్దు. రోజు చేసే పనులోని ఆ అసంతృప్తికి ఇదొక సమాధానం. ఇది మనల్ని అంతిమ విముక్తికి, అంటే మోక్షానికి నడిపించే ఒక గొప్ప మార్గం. అదొక వర్ణించలేని అనంతమైన ఆనందస్థితి. సరే, మరి ఈ విముక్తి ఎలా సాధ్యం? దానికోసం మనం మనలోనే ఉన్న ఒక మహాశక్తిని మేల్కొల్పాలి. అదే అంతర్గత సర్పశక్తి. ప్రతి ఒక్కరిలోనూ నిద్రాణంగా ఉండే ఆ అద్భుతమైన శక్తే కుండలినీ శక్తి. ఈ కుండలినీ యోగానికి మూలం శక్తి. శక్తి అంటే ఏదో శారీరక బలం అనుకోకండి. ఇది ఈ విశ్వంలో ఉన్న ప్రతి దాని వెనుక ఉన్న ఒక కాస్మిక్ ఎనర్జీ. మనలో పరివర్తన తీసుకురావడానికి ఇదే కీలకం. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ శక్తి రెండు రకాలుగా ఉంటుందట. స్టాటిక్, డైనమిక్. అంటే నిశ్చలంగా ఉండే శక్తి, కదులుతూ ఉండే శక్తి. దీన్నే అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. ఒక అణువుని ఊహించుకోండి. దాని మధ్యలో నిశ్చలంగా ఉండే పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది కదా, అది స్టాటిక్ శక్తి. దాని చుట్టూ ఎప్పుడూ తిరుగుతూ ఉండే ఎలక్ట్రాన్లు డైనమిక్ శక్తి అన్నమాట. ఈ రెండూ కలిస్తేనే శక్తి సంపూర్ణమవుతుంది.
అయితే ఇంతటి గొప్ప ప్రయాణం అంటే మాటలు కాదు. దీనికి చాలా గట్టి సన్నాహాలు కావాలి. ఎందుకంటే గుర్తుంచుకోండి, ఈ మార్గం ఎంత శక్తివంతమైనదో అంతే ప్రమాదకరమైనది కూడా.
అందుకే శాస్త్రాలేం చెప్తున్నాయంటే, గురువులు మీకు దారి చూపిస్తారు, కానీ నడవాల్సింది మీరే. అంటే ఈ మార్గంలో ఒంటరిగా వెళ్లడం చాలా ప్రమాదం. మనల్ని సరిగ్గా నడిపించడానికి, మన భద్రత చూసుకోవడానికి ఒక అనుభవజ్ఞుడైన గురువు ఖచ్చితంగా ఉండాలి. మరి గురువు ఏం చేస్తారు? వాళ్ళు తమ శక్తిని శిష్యుడికి బదిలీ చేస్తారు. దీన్నే శక్తి సంచారం అంటారు. ఇది మూడు రకాలుగా జరుగుతుందట: స్పర్శ, దర్శనం, సంకల్పం. దీన్ని వివరించడానికి ఒక అద్భుతమైన పోలిక ఉంది. పక్షి తన గుడ్లని తాకి పొదుగుతుంది కదా, అది స్పర్శ. చేప తన గుడ్లని కేవలం చూసి పొదుగుతుందట, అది దర్శనం. ఇక తాబేలు, అది కేవలం తన గుడ్ల గురించి ఆలోచించడం ద్వారానే వాటిని పొదుగుతుందట, అది సంకల్పం. గురువు శక్తి ప్రసారం కూడా ఇలాగే ఉంటుంది.
గురువు దొరికితే సరిపోదు, సాధకుడికి కూడా కొన్ని లక్షణాలుండాలి. ముఖ్యంగా వైరాగ్యం, అంటే అంటీముట్టని తత్వం, మనస్సులో స్వచ్ఛత, ధైర్యం, వినయం ఇవన్నీ చాలా అవసరం. ఎందుకంటే ఈ దారిలో పేరు, కీర్తి, డబ్బులాంటి ముళ్ళు చాలా ఉంటాయి. వాటికి ఆకర్షితులైతే ఇక అంతే సంగతులు. అందుకే శాస్త్రాలు చాలా గట్టిగా హెచ్చరిస్తాయి. మనస్తో పాటు శరీరం కూడా సిద్ధంగా ఉండాలి. క్రమశిక్షణతో కూడిన జీవనశైలి చాలా ముఖ్యం. ముఖ్యంగా ఆహారం. సాత్విక ఆహారం తీసుకోవాలి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే సాధన చేసే చోటు కూడా ఏకాంతంగా, నిశ్శబ్దంగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే విజయం సాధ్యం. సరే, పునాది గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు సాధనలోకి వెళ్దాం. ఈ కుండలినీ యోగంలోని అభ్యాసాలు అవి కేవలం ఎక్సర్సైజులు కాదు, మనలోన శక్తిని మేలుకొలిపే ఒక అద్భుతమైన టెక్నాలజీ లాంటివి. ముందుగా ఆసనాలు. ఇక్కడ చూపిస్తున్నట్టు శీర్షాసనం, సర్వాంగాసనం లాంటివి. అయితే ఇవి కేవలం శరీరం కోసం చేసేవి కాదు. వీటికి ఒక లోతైన ఉద్దేశ్యముంది. మనలో ఉండే జీవశక్తిని ఓజస్సు అనే ఆధ్యాత్మిక శక్తిగా మార్చడానికివి సహాయపడతాయి. అలాగే వెన్నెముకను ఆరోగ్యంగా ఉంచి యవ్వనాన్ని కాపాడతాయి. ఆసనాల తర్వాత అత్యంత ముఖ్యమైనది ప్రాణాయామం, అంటే శ్వాసను నియంత్రించడం. మన శరీరంలో వేలకొద్ది నాడులు, అంటే సూక్ష్మ శక్తి మార్గాలు ఉంటాయి. వాటిని శుద్ధి చేయడానికి ప్రాణాయామం ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మనం శ్వాసను కంట్రోల్ చేయగలమో అప్పుడు మనసుని, ప్రాణశక్తిని కూడా కంట్రోల్ చేయగలుగుతాం. ఇక ఆ తర్వాత వచ్చేవి ఇంకా అడ్వాన్స్డ్ టెక్నిక్స్. అవే ముద్రలు, బంధాలు. ఒకసారి కుండలినీ శక్తి మేల్కొన్న తర్వాత అది ఒక ప్రవాహంలా పైకి వెళ్తుంది. ఆ శక్తిని కరెక్ట్గా వెన్నెముక గుండా పైకి పంపించడానికి ఈ ముద్రలు, బంధాలు అనేవి తాళాల్లా పనిచేస్తాయి. సరే, సాధన అంతా పూర్తయింది. ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో చివరి దశకు చేరుకున్నాం. ఇక్కడే అసలు పరీక్ష ఉంటుంది. ఎందుకంటే ఈ దశలో ఒకవైపు అద్భుతమైన శక్తులు, మరోవైపు అంతిమ లక్ష్యమైన విముక్తి రెండూ ఉంటాయి. సాధన పండినప్పుడు యోగులకి కొన్ని అతీంద్రియ శక్తులు అంటే సిద్ధులు వస్తాయట. వాటిలో కొన్ని చూడండి. ఈశిత్వం అంటే చనిపోయిన వారిని బతికించడం. వశిత్వం అంటే క్రూర మృగాలను కూడా మచ్చిక చేసుకోవడం. ఇంకా ప్రాకామ్యం అంటే అదృశ్యం అవ్వడం లేదా వేరేవాళ్ల శరీరంలోకి ప్రవేశించడం. నమ్మశక్యంగా లేదు కదా? కాని త్రిలింగస్వామిలాంటి యోగులు నెలల తరబడి నీళ్లల్లో ఉన్నారని చరిత్ర చెబుతోంది. కాని ఇక్కడే ఒక పెద్ద హెచ్చరిక ఉంది. ఈ సిద్ధులు అనేవి ఆత్మసాక్షాత్కారానికి అడ్డంకులు. అసలైన లక్ష్యం ఆత్మసాక్షాత్కారమే.
ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. ఈ శక్తుల మోజులో పడితే అసలు లక్ష్యం దెబ్బతింటుంది. మరసలు లక్ష్యమేంటి? అదే సమాధి. అదొక అతీత చైతన్య స్థితి. ఆ స్థితిలో అహం, ఈ ప్రపంచం, మంచి చెడు అనే తేడాలు అన్నీ మాయమైపోతాయి. యోగి సంపూర్ణత్వంలో కలిసిపోతాడు. అది వర్ణించడానికి వీల్లేని ఒక అనంతమైన శాంతి. చివరగా ఈ విశ్లేషణను ఒక అద్భుతమైన ప్రశ్నతో ముగిద్దాము. ఆలోచించండి. వేయించే పెనం మీద పడిన నీటి చుక్క ఎలాగైతే ఆవిరైపోతుందో, అలాగే మన వ్యక్తిత్వం కూడా పూర్తిగా తుడిచివేయబడితే ఇక చివరకు ఏమి మిగులుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడంలోనే అసలైన ప్రయాణముంది.